Hello guys, welcome back to my channel. So కరివేపాకుతో ఎప్పుడైనా మీరు మెహందీ డిజైన్ అనేది చూసారా? సో చూడలేదు కదా. సో నేను ఈరోజు వచ్చేసి ఈజీగా కరివేపాకుతో మెహందీ ఎలా వేయాలనేది చూపిస్తాను. సో మెహందీ రాని వాళ్ళు కూడా దీన్ని ఈజీగా ట్రై చేయొచ్చు. సో దానికోసం అయితే మనకు ఒక ఫెవికాల్ అండ్ కరివేపాకు ఇట్లా లీవ్స్ అన్నీ తీసుకోవాలి. అండ్ మన దగ్గర ఒక బ్రష్ ఉంటే చాలండి. మన దగ్గర బ్రష్ లేకపోయినా మీరు ఈజీగా హ్యాండ్తో అయినా మనము ఫెవికాల్ అనేది అప్లై చేసుకోవచ్చు. నేనైతే బ్రష్తో అప్లై చేస్తున్నాను, నీట్గా వస్తుందనేసి. సో ఇలాగ ఫెవికాల్ తీసుకొని మనము లీఫ్కి బ్యాక్ సైడ్ మొత్తం ఇలాగ అప్లై చేసుకుని మన లెగ్ మీద ప్లేస్ చేసుకోవాలి. డిజైన్ మన ఇష్టం అండి, మనకు నచ్చినట్టు ప్యాటర్న్ అనేది వేసుకోవచ్చు. సో మీరు కూడా మీకు నచ్చిన ప్యాటర్న్ వేసుకోవచ్చు. సో మీకు ఏ ప్యాటర్న్ అర్థం కాకపోతే సేమ్ ప్యాటర్నే ఫాలో అయిపోండి. సో ఇలా స్టిక్ చేసుకున్నాక మనం వచ్చేసి ఇన్స్టెంట్ henna యూజ్ చేస్తున్నాను. మనం నార్మల్ మెహందీ అయినా యూజ్ చేయొచ్చు. ఇన్స్టెంట్ అయితే నేను ఇప్పుడు మీకు వీడియోలో చూపించడానికి వీలుగా ఉంటుందనేసి నేను ఇన్స్టెంట్ henna యూజ్ చేస్తున్నాను. మీరు నార్మల్ మెహందీ యూజ్ చేయొచ్చు, కోన్ యూజ్ చేయొచ్చు, ఆకు యూజ్ చేయొచ్చు, ప్రతి ఏదైనా యూజ్ చేయొచ్చు. సో మన లీవ్స్ అయితే అస్సలు కదలవండి, ఎందుకంటే మనం ఫెవికాల్ వేసాం కాబట్టి కింద అసలుకి కదలవు. సో ఇలాంటి ప్యాటర్న్ని మనం కరివేపాకు లీవ్స్ తీసుకున్నాం కదా, మనం ఏ లీవ్స్ అయినా తీసుకోవచ్చు, ఏ ఫ్లవర్స్ అయినా తీసుకోవచ్చు. సో నెక్స్ట్ వీడియోస్లో నేను దీంట్లోనే ఎక్కువ మోడల్స్ అనేవి మీకు చూపిస్తాను. సో మీరు ఇంతవరకు నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మీరు సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ప్రెస్ చేస్తే నేను తర్వాత చేసే ఈజీ మెహందీ ట్రిక్స్ అనేవి మీకు అన్నీ అర్థమవుతాయి. సో ఫ్లవర్ డిజైన్స్ కూడా నేను చూపిస్తాను నెక్స్ట్ వీడియోస్లో. సో మీరు దానికోసం అయితే ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన ఉన్న బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి, మీకు నోటిఫికేషన్ అనేది వస్తుంది. సో ఇప్పుడు ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి. సో దీన్ని రిమూవ్ చేశాక రిజల్ట్ ఎలా ఉంటుందనేది కూడా నేను ఇప్పుడు చూపిస్తాను. చాలా మంచిగా వచ్చింది లుక్ అనేది. లుక్ ఎలా ఉంటుందనేది చూపిస్తాను చూడండి. సో చూడండి ఎంత నీట్గా మనకు ఫ్లవర్స్ అనేవి, లీవ్స్ అనేవి ప్రింట్ అయ్యాయి. సో అలాగే చూపిస్తున్నాను చూడండి, చాలా నీట్గా వస్తుంది. సో నెక్స్ట్ వీడియోస్లో నేను ఇంకా మంచి మంచి ట్రిక్స్ అనేవి మీకు చూపిస్తాను. సో మెహందీ రాని వాళ్ళు కూడా ఈజీగా ఇలాగా మెహందీ వేసుకోవచ్చు. సో చిన్నపిల్లలకు కూడా ఇలాంటి డిజైన్స్ వేస్తే 2 మినిట్స్లో మనము వేసేసి తీసేయచ్చు.
సో మధ్యలో మనకి గ్యాప్స్ ఉన్నాయి కదా, సో అక్కడ కొంచెం లీఫ్ ప్యాటర్న్ లాగా ఇలా లైన్స్ వేస్తున్నాను. అది వేయకపోయినా పర్వాలేదు, కేవలం ఇది ఆప్షనలే అండి, మీకు కావాలంటే వేసుకోండి, లేకపోతే లేదు. సో మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేయడం అయితే మర్చిపోవద్దు. అండ్ పక్కనున్న బెల్ ఐకాన్ని ప్రెస్ చేస్తే మీకు ఫర్దర్ ఈజీ ట్రిక్స్ మెహందీకి రిలేటెడ్ వస్తాయి. సో చూసారు కదా, ఇప్పుడు మనము లైన్స్ వేసుకున్నాక ఎలా ఉంది. సో మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేయడం అయితే మర్చిపోవద్దు. Thanks for watching. Bye. మీకు ఈ ఐడియా నచ్చిందని అనుకుంటున్నాను.